Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి మూలిగల పులుసు, మటన్ మూలిగల పులుసు. వీటిని ఎలా తయారు చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపెడతాను. ముందుగా కుక్కర్ తీసుకుందాము. చూడండి, ఇవి ముందుగా ఈ మటన్ని శుభ్రంగా కడిగేసి ఒక కుక్కర్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక అర స్పూను పసుపు తీసుకోండి. ఇది చిన్న స్పూన్ అండి. ఒక అర స్పూన్ పసుపు తీసుకోవాలి. మీరు కారము స్పైసీగా తినేటట్లయితే మీ కారానికి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. నేనైతే 3 స్పూన్లు కారాన్ని తీసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ తినేటట్టయితే కారాన్ని ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు పసుపు, కారం తీసుకున్నాము. ఇప్పుడు రుచికి సరిపడే కల్లుప్పుని తీసుకోండి. ముందుగా కొద్దిగా ఉప్పుని తీసుకొని చాలకుంటే తర్వాత ఉప్పు చూసుకొని వేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టు కల్లుప్పుని తీసుకోండి. కల్లుప్పు అయితే మటన్కి చేపలకి చాలా టేస్ట్ వస్తుంది. సాల్ట్ని అయితే వేసుకోకండి. మటన్ పులుసు స్మెల్ రాకుండా కొద్దిగా ఇంగవని తీసుకోండి, చాలా రుచి వస్తుంది మటన్కి. అలాగే వేయించి పెట్టుకున్న జీలకర్ర పౌడర్ని కూడా ఒక అర స్పూన్ తీసుకోండి. కూర చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక 2 స్పూన్లు తీసుకోండి. అలాగే కట్ చేసుకున్న ఒక ఆనియను, 2 టమోటాలని కూడా ఇందులో తీసేసుకోండి. ఫైనల్గా ఒక 2-3 స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇది పూర్తిగా పాతకాలం పద్ధతిలో తయారు చేస్తున్నానండి. ఇది మా అమ్మమ్మ ఎక్కువగా సన్న మంట మీద ఈ మటన్ పులుసుని చేసేదండి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇలా మీరు ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఈ విధంగా మటన్ పులుసుని చేసుకొని తింటారు మీరు. ఇప్పుడు ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకుందాము. ఇప్పుడు కొంచెం కరివేపాకును కూడా తీసుకోండి.
చూడండి, ఇది మటన్ మసాలా పొడి. ఈ పొడి వల్ల మటన్ కూరకే టేస్ట్ వస్తుంది, రుచి వస్తుంది. ఇలా నేను ముందుగానే మటన్ మసాలా పొడిని తయారు చేసుకుంటాను. ఇప్పుడు ఇది ఒక చిన్న స్పూన్ అండి. ఈ చిన్న స్పూన్ని మటన్ మసాలా పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలకంతా ఇలా పట్టించేసుకొని ఇప్పుడు ఒక 3 గ్లాసులు వాటర్ని తీసుకోవాలి. ఒక 5 విజలు వచ్చే వరకు ఉడికించుకుందాం. 2, ఇప్పుడు 3 గ్లాసులు వాటర్ పోసేసి ముక్కలన్నీ మళ్ళీ ఒకసారి ఇలా కలిగి తిప్పేసేయండి. కుక్కర్ విజల్ పెట్టేసేయండి. ఒక 5 విజిల్ని రానివ్వండి. ఇప్పుడు మసాలాకి రెడీ చేసుకుందాం. ఈ మటన్ మూలికల పులుసుకి కావలసిన మసాలా ధనియాలు, కొబ్బరి, చెక్క, లవంగాలు, యాలక్కాయలు, తెల్లబాయలు, అల్లం, గసాల. వీటిల్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకుందాము. చూడండి, మసాలాని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మసాలా మాంసం కూరలకి ఏటికైనా తొక్కు తొక్కుగా మసాలా మిక్సీ పట్టినట్టయితే మసాలా కూరలు టేస్ట్ బాగోదు. మనకి మసాలా ఎంత మెత్తగా మెదిగితే అంత టేస్ట్ ఉంటుంది. ఇలా మసాలాని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు 5 విజల్లు వచ్చాయి. మనకి ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, మనకి ముక్క అయితే బాగా స్మూత్గా చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు మనము గ్యాస్ని ఆఫ్ చేసుకొని తిరగమాతని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి. ఆయిల్ కొంచెం వేసుకోండి. ఆల్రెడీ ఆయిల్ ఇందులో ఉంది. మనకి ఆయిల్ని కొద్దిగానే యాడ్ చేసుకుంటాము. ఇందులో ముందుగానే ఆయిల్ యాడ్ చేసుకున్నాం కాబట్టి తిరగమాతకి అంత అవసరం లేదు. ఇప్పుడు ఆయిల్ బాగా హీటెక్కింది. ఒక అర స్పూను మటన్ మసాలా తీసుకున్నాము. ఇది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాం. వీటిని బాగా వేగినాక మనము మసాలా చేసి పెట్టుకున్నది ఇందులో ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనము మసాలా వేసి పెట్టుకున్న ఈ మసాలా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు మసాలాల నుంచి ఆయిల్ అయితే బాగా డివైడ్ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరని తీసుకుందాము.
చూడండి, మనకి మసాలా అయితే పూర్తిగా బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉడకబెట్టుకున్న మటన్ మూలిగల పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఈ మటన్ పులుసు అయితే మనకి బాగా నడువుల నొప్పులు ఉన్న వాళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, వెన్నుపూస నొప్పులు ఉన్న వాళ్ళు ఈ మటన్ పులుసు తాగినట్లయితే వాళ్ళకి బాగా ఎముకల్లో శక్తి వస్తుంది. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. ఓకేనండి, బాయ్ బాయ్.